ఇండ్లు కూడా లేవు కదమ్మా.
ఇల్లు లేని వాళ్ళకి అసలే లేవు,
అంటే డబల్ బెడ్రూమ్ల కోసం అని సర్వేలు చేసిండ్రు కదా, అదైనా చక్కగా చేసిండ్రు.
ఏది లేదు, అది కూడా లేదు. మరి సర్వే చేసినప్పుడు డబుల్ బెడ్రూమ్ ఉన్నోళ్ళకి ఎట్లా ఇచ్చిండ్రు? మూడు మూడు ఇండ్లు బిల్డింగ్లు బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు కూడా డబల్ బెడ్రూమ్లు అన్నాడు కదా, మరి ఆ డబల్ బెడ్రూమ్లు వచ్చినాయా?
రేషన్ కార్డు వచ్చినాయి, వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, కానీ వచ్చిన వాళ్ళకే వచ్చినాయి, వేరే వాళ్ళకి ఎవరికి
కానీ మాకు రాలేదమ్మా.
కేసీఆర్
రాలే.
ఇప్పుడు కూడా గృహలక్ష్మి పథకం కింద జాగా ఉంటే ఇల్లు కట్టిస్తున్నాము అని 3 లక్షలు ఇస్తాం, 5 లక్షలు ఇస్తాం అంటారు కదా.
అది కొందరికే, అది 5% మనుషులకే ఇస్తుర్రు, అందరికేమి ఇస్తలేరు.
అసలు ఉపయోగకరమైన పథకాలు ఏమైనా ఉన్నాయంటారా ఇప్పుడు ఉన్న దాంట్లో?
ఇప్పుడు ఏ పథకాలు
ఏమీ లేవు. ఇళ్ళలో కూర్చుంటుండ్రు.
మరి ఇంత జరుగుతున్నా కానీ కేసీఆర్ ఎందుకు బయటికి వస్తలేడు అంటారు?
అంటే ఈయన ప్రభుత్వం ఉంది కదా, కేసీఆర్ ఎందుకు వస్తాడు?
అంటే ప్రశ్నించేది అపోజిషనే కదా.
అపోజిషనే కానీ
ఇంకా కేసీఆర్ అన్న పింఛన్లు గింఛన్లు అన్ని చేసిండు.
ఆయన బయటకు ఎట్లా వస్తాడు? ఆయన ఈయన నిలబడ్డాక ఆయన ఎట్లా వస్తాడు?
కేసీఆర్ అయినా
అంటే అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నిస్తేనే కదా ఆన్సర్ అనేది మనకు వస్తుంది. జవాబు కావాలని ప్రశ్నించాలి కదా ముందుగా.
అవును.
స్కాలర్షిప్లు.